Hi friends, welcome to Raitu Natural Vlog. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసినట్టయితే మర్చిపోకండి. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే రెండు లేదా మూడు నిమిషాలు వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీ వాట్సాప్ వాట్సాప్ నెంబర్ చేస్తే మా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఎవరైనా కొనేవారు ఉండేది ఉంటే మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి మీ దగ్గరికి పంపించడం జరుగుతుంది. తీసేటప్పుడు అడ్డంగా ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు తీయండి, ఎందుకంటే అడ్డంగా అయితే మంచిగా క్లారిటీగా వస్తుంది కాబట్టి. మీ బ్రదర్ వచ్చేసి ఇట్లా పొడుగు తీసి పంపించాడు నాకు వీడియోలో అయితే. అడ్డం తీసి పంపించేది ఉంటే క్లారిటీగా కనబడుతుంది కాబట్టి మంచిగా వీడియో తీసి పంపించండి. వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ అన్నగారి దగ్గర గొర్రె పొట్టేలు పిల్లలు అయితే మొత్తం ముప్పై మూడు ఉన్నాయట. కొనేవారు ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదా మెసేజ్ అయినా చేయండి.